భైరవుడు కాలభైరవుడి వృత్తాంతం గురించి కాశీఖండంలో ఎంత గొప్పగా చెప్తారంటే మనిషి తట్టుకోలేని కష్టాలలో అత్యంత భయంకరమైనటువంటి కష్టం కారాగార మాసం కారాగార మాసం అంతటి భయంకరమైన కష్టాన్ని ఎదుర్కోవలసి వచ్చినప్పుడు కూడా కాలభైరవ చరిత్ర సరివినా కాలభైరవష్టకం చదివినా కాలభైరవ వాసనం చేసినా వాళ్ళు రక్షింపబడతారు అని చేస్తారు అంత అద్భుతమైనటువంటి మూర్తి ఆ కాలభైరవుడు సాక్షాత్ పరమేశ్వరుడే కాలభైరవుడిగా ఆవిర్భవించాడు ఒకప్పుడు కాలభైరవావతారంలో ఆయన లోకానికి కొన్ని మర్యాదలు నేర్పాడు అందుకే ఒకప్పుడు అందరికీ ఎలా అతిశయం ఉంటుందో గర్వం కలుగుతూ ఉంటుందో అలా త్రిమూర్తులయందు కూడా ఇటువంటి పోకడ ఒకటి రజోగుణ సంబంధమైనటువంటి వారి ఎందుకు కలుగుతూ ఉంటుంది సృష్టికర్త అయినటువంటి చిత్రముఖ బ్రహ్మగారు సహజంగా రజోగుణ తత్వంతో ఉంటాడు అందుకే ఇరుకు రంగుతో ఉంటాడు ఆయనకి ఒకప్పుడు ఎందుకో ఒక భావన కలిగింది ఆయనకి ఐదు తలలుంది నాకు ఐదు తలలు పరమశివుడికి ఐదు తలలు సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానభుణ్ణి ఐదు తలలైంది నాకు ఐదు తలలు నాకంటే బ్రహ్మగారికి బ్రహ్మగారికి ఐదు తలలు నాకు శంకరుడికి తేడా మేమిద్దరం సమానం నేనే సృష్టిలో అధి అని వేదములను పిలిచి అడిగాడు నేనా కాదా అన్నాడు ఋగ్వేదము సామవేదము ఎదుర్వేదము అధర్వణవేదము కూడా నువ్వు కాదు పరమశివుడే సృష్టికంతటికీ కూడా మహాపురుషుడు ఆయననే వేదములన్నీ కొలుస్తున్నాయి ఆయన అంగీకరించలేదు ఆయన అహంకారం తగ్గించడానికి శంకరుడు సభలోకి ప్రవేశించాడు ప్రవేశిస్తే ఒక్కొక్కసారి అతిశయం గర్వమనేటటువంటిది కలగకూడదు కానీ అది కలిగితే ఎంతటి వారిని కూడా ఎలా పడగొట్టేస్తుంది అన్నదానికి ఈ ఆఖ్యానాలన్నీ వస్తాయి రామకృష్ణ పరమహంస ఒక అద్భుతమైన మాట చెప్పేవారు ఒకప్పుడు ఒక మహారాజు గారు ఒక భద్రగజం మీద ఎక్కి వస్తున్నాడు భద్రగజం అంటే ఎంత ఉంటుంది గురువాయూర్లో రాత్రి కృష్ణుడి ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తాయి ఏనుగులు అందులో భద్రగజాలు వస్తాయి భద్ర అనే జాతికి చెందినటువంటి ఏనుగులు అసలు ఆ ఏనుగుని చూస్తే ఓ పెద్ద కొండ శిఖరం నడిచి వెడుతున్నట్టు వచ్చి వరుస క్రమంలో నిలబడతాయి గుడి చుట్టూ అది ఎక్కాలంటే నిచ్చిన ఇసుకుని ఎక్కాలి కానీ ఎంత క్రమశిక్షణగా ఉంటాయంటే దాని కుంభస్థలం మీద కృష్ణ పరమాత్మ విగ్రహం పెడతారు పెట్టి అర్చకుడు ఎక్కడానికి వచ్చినప్పుడు అది కాలు చాపి ఈ సంధిభాగం బయటికి వచ్చేటట్టుగా ఎముక వచ్చేటట్టుగా ఉంచుతుంది ఉంచి తల ఇలా పెడుతుంది పరిగెత్తుకుంటూ వచ్చి అర్చకుడు దాన్ని చెవి పట్టుకొని ఈ సంధి మనందు ఎగిరి కాలు పెట్టి మెట్లెక్కినట్టుగా దాని శరీరం మీద ఎక్కేసి కుంభస్థలం మీద కూర్చుంటాడు అంత ఎత్తున ఉంటుంది భద్రగజం అది దగ్గర నుంచి వెడుతూ ఉంటేనే ఉద్విగ్నత కలుగుతుంది అటువంటి భద్రగజం ఎలా ఉంటుందో అంత ఎత్తున ఉండేటటువంటి స్వరూపం అయితే భద్రగజంలా నడుస్తున్నాడు రా అంటారు అలా నుభావుడు సాక్షాత్తు శంకరుడు సభలోకి ప్రవేశించాడు ప్రవేశించి ఆయన నిలబడ్డాడు బ్రహ్మగారు చూసి అతిశయంతో ఉన్నాడు కదా నేను అతిశయం అన్న మాట గురించి కదా మీతో మనవి చేస్తున్నాను అటువంటి భద్రగజం మీద మహారాజు గారు విడిపోతున్నారు మీరు నేను వదిలేసింది ఎక్కడో అక్కడ పట్టుకోవాలి నేను ఎక్కడ చెప్తున్నాను రామకృష్ణ పరమహంస ఉపాఖ్యానం చెప్తున్నాను ఒక మహారాజు అటువంటి భద్రగజం మీద విడిపోతున్నాడు రాజవీధిలో అటువంటి ఏనుగు వస్తోందంటే దాని ఒక్కొక్క కాలు ఇంతంత లావు ఉంటుంది ఎత్తి వేస్తే గుండ్రంగా ఉంటుంది ఏ ప్రాణైనా అణిగిపోతుంది అందుకు అన్ని పక్కలకి పోతాయి అటువంటి ఏనుగు వస్తుంటే కన్నంలోంచి ఓ చిరుకప్ప ఒకటి పైకొచ్చి కప్ప కాలెత్తింది కాలెత్తి చెయ్యి బొద్ధి లేని ఏనుగా పక్కకి పోయిన రామకృష్ణ పరమహంస శిష్యులు నిలబడున్నారు అక్కడ వాళ్ళకి సిద్ధులు ఉన్నాయి ఆ శిష్యుడు చూసి గురువు గారి ఒక్క తిరిగి అన్నాడు హే బ్రహ్మన్ ఒక భద్రకజం వస్తోంది దాని మీద మహారాజు వస్తున్నాడు ఒక కప్ప కన్నం నుంచి బయటకు వచ్చి ఏనుగు మీద పక్కకు పోతావా పోవా అంటోంది దీనికి బుద్ధిహీనత అతిశయమా ఎందుకు ఇలా కాలెత్తింది అని అడిగారు అడిగితే పరమహంస ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచి అన్నారు ఇవాళ సాయంకాలం ఈ రహదారి నుంచి ఒక జేబుకి చిల్లు ఉన్నటువంటి లాల్చీ తీసుకున్న వ్యక్తి వెళ్ళాడు ఆయన జేబులో నాలుగు పావలాకాశులు ఉన్నాయి పావలాకాశు చిన్నగా గుండ్రగా ఉంటుంది కదూ ఆ కన్నంలోంచి జారి పావలాకాశ కింద పడింది కింద పడిన పావలాకాశ గుల్లుకుంటూ కన్నల్లోకి వెళ్ళింది కన్నంలో కప్ప ఉంది కప్పకి పావలాకాశ దొరికింది ఇప్పుడు కప్ప దగ్గర పావలా ఉంది కదూ ఏనుగు మీద కాలిత్తి పావలా ఉన్న కప్ప ఏనుగు మీద కాలెత్తితే అన్నీ ఉన్నాయనుకున్న గారు విర్రవీగితే అందులో అతిశయం ఎంతతో విచిత్రమైన లక్షణాన్ని కల్పిస్తుందో చూడండి బ్రహ్మగారి అంతటి వాడికి ఒకప్పుడి ఆవేశం ఎందుకు అంటే తల్ల సంఖ్య లెక్క పెట్టాడు నాకు ఐదు నీకు ఐదు దే బ్రహ్మగారి కౌశికీ వృత్తాంతంలో పార్వతీదేవి దగ్గర అంత వినయంతో మాట్లాడాడు ఒకనాడు నా మొసటి నుంచి పైకి వచ్చావు నాకు పుత్ర సముడివి నా కాళ్ళు పట్టుకు నమస్కరించు ఆశీర్వదిస్తాను శంకరుడు చూశాడు ఓహో చాలా ఉద్ధతితో ఉన్నాడు అహంకారంతో ఉన్నాడు నాకు ఐదు తలలు తనకు ఐదు తలలు అనుకుంటున్నాడు కానీ నా ఐదు తలల వెనక ఒక తత్వం ఉంది అది తూర్పుకి తిరిగి ఉన్నటువంటి తలని తత్పురుష ముఖం అంటారు దక్షిణానికి ఉంటే ముఖం అంటారు పశ్చిమానికి ఉంటే సజ్యోజాతం అంటారు ఉత్తరానికి ఉంటే వామదేవం అంటారు పైకుంటే ఈశానం అంటారు ఈ పంచభూతముల మీద మోక్షం మీద అధికారం కలిగి ఉంటాడు ఐదు ముఖాలతో కఠ్మండూలో ఉంటుంది ఐదు తలలతో ఆ శివలింగం నాతో సమానుడు అనుకుంటున్నాడు ఈ బ్రహ్మగారు ఆయన బ్రహ్మమస్త మస్త కావలిని బద్దతి అని పేరు ఈ సృష్టి అంతా కూడా కల్పాంతమైపోయినప్పుడు బ్రహ్మగారు పడిపోతారు పడిపోతే చూస్తా అట్ట శంకరుడు అయ్యో పాపం మొట్టమొదట పుట్టాడు అందరికన్నా ఇచ్చి సృష్టి చెయ్యమన్నాను ఈయన కూడా బొత్తిగా ఇలా శ్మశానంలో పడిపోతే ఏం బాగుంటుంది ఈయనకు మంచి స్థానం ఇద్దామని చెప్పి ఆ పుర్రి తీసి ఓ తడపను గుచ్చుకుని మెళ్ళలో వేసు ఆయనకి చేత కాక కాదు బంగారం పులుసు చేయించి ఇచ్చేవాళ్ళు లేక కాదు బ్రహ్మగారిని గౌరవించడానికి పుర్రేసుకున్నాడు ఇలా ఎంతమంది బ్రహ్మలు విడిపోయారో ఆ పుర్రి పునుకల పేరు కంఠముల భౌరి భుజందము భూషణంబుగా అనయము భస్మధారణము ఎదురు నివాసము మేరు విల్లుగా అలుగు దంతి చర్మమును హస్తమందు కపాల చోలములు పడిబడి దాంతు శంకర రూపమును ఆశ్రయించదన్న ఇప్పుడు అంతమంది బ్రహ్మల యొక్క పులుకలు ఆయన మెడలో హారంగా ఉంటాయి అందుకేసుకుంటాడు కురిల మాత అరే ఈ బ్రహ్మకి అతిశయం కలిగిందని తనలోంచి ఒక ప్రాణిని ఉత్పన్నం చేశాడు భృంగి యొక్క అంశ భృంగి యొక్క అవతారం భైరవుడు ఆ వచ్చినటువంటి వాడు ఒక్కసారి పరమశివుని అంశతోటే భైరవుడు ఉత్పన్నమయ్యాడు ఆ భైరవుడు ముమూర్తుల పరమశివుడు ఎలాగే ఉంటాడో అలాగే ఉంటాడు ఆయన వస్తూనే పరమ ఆ బ్రహ్మగారి యొక్క పైన ఉన్నటువంటి తలకాయని పెద్ద యుద్ధం చేయలేదు ఇలా గిల్లేశాడు లోకంలో చూడంలో మాట అంటారు అలా గిల్లేస్తున్నాయి ఎట్లా అంటారు అన్నిటికన్నా తేనికేంటే గిల్లేడు అలా వెళ్ళిపోతే ఇలా గిల్లేసాడు అనుకోండి తిరిగిపోతుంది అంతే బాగా బలం ఉన్నవాడు ఏం చేస్తాడు గిల్లుతుంటాడు గిల్లి రా అంటారు అందుకే గిల్లేయడం అంటే అంత తేలిక యువతలవాడికి బలం ఎక్కువ ఉంటే బలం తక్కువ ఉన్నవాడిని గిల్లేస్తాడు అందుకే బ్రహ్మగారి ఐదవ తలకాయని కష్టపడి తొలగతో వేది లేదు గిల్లీ శంకరాచార్యులు వారి సౌందర్య లహరిలో కూడా అలాగే రాశారు అంత అందంగానూ రచన చేశారు మృణాళీ మృద్వీనాం లతానాం చతశృణాం చతుర్భి సౌందర్యం సరసిజవతనై ప్రథమ మథనా రిపో ചർം ശീർം സമമഭയ സമമഭയ ഹാധി ശംകുളക്കളേ ചെല്ലു അഹങ്ക ഓ തലക്കേ ഗെല്ലാൻ എം ഇപ്പം നില പറ്റി ഇല്ല ഗെലശാൻ അനുക്കോണ്ട മിഗലിന് പൂവ് എമുദിന്തു ദാന്നേ ഗെല്ലേണ്ട ജോലിക്ക് രാടനുക്കുട്ടുണ്ടാ എമോ ഇല്ല അന്നു മല്ല ഇല്ല അതേ അത് ഒടിപോല ഒഴിപോദി വച്ചേമോ ചെയ്യണി ഇപ്പോൾ ഇല്ല അന്നു മല്ലി ഇൻകോട്ടില്ല അതേ മൂടെ ഉണ്ടാകും అందుకని ఆయన ఏం చేశాడంటేట బ్రహ్మగారు ఒక తలకాయ గిల్లీగానే ఇంకా నాలుగు తలకాయలు మిగిలి అమ్మవారి వంక చూసాట అమ్మవారు నాలుగు చేతులతో ఉంటుంది కదా అమ్మ నేను తామర పువ్వులోంచి పుట్టాను నీ చేతులు తామర పువ్వుల్లో ఉంటాయి కాబట్టి మన ఇద్దరికి ఓ బంధుత్వం ఉంది అమ్మ నా నాలుగు తలకాయలు తామర పువ్వుల్లో నీ చేతుల కింద పెడతాను కాపాడమ్మా అని నాలుగు తలకాయలు గబగబా నేను అమ్మవారు నాలుగు చేతుల కింద పెట్టేట పెట్టేటప్పటికి మళ్ళీ గిల్లుదామని చూశాడు పైన అమ్మవారి చెయ్యి ఉంది ఊరు అలా అమ్మా నీ చేతులు పెట్టుండకపోతే బ్రహ్మగారి తలకాయలు ఉండేవో ఉండకపో ఏమో గిల్లేసిన వాడు గోటి గిల్లుతాడే ఉండమ్మకోబట్టి నకేటితో కాలభైరవుడు అంతే అంతటి ప్రచండ శక్తి స్వపు కాశీఖండంలో ఆయన గురించి ఒక అద్భుతమైనటువంటి విశేషం చెప్తారు అజుండు తాను అధికుండునను గర్వింప కర నకాగ్రమున చిరము తృచ్ సాకారయకు బ్రహ్మహత్యతో చనుదేరి సర్వలోకంబులు సంచరించే వైకుంఠమున కే రమ వైకుంఠులించ అమృతభిక్షాచలం కాశికానగర కంఠోపదేశంబుల పగలవైచకరంబు బ్రహ్మపు ఆధిపత్యంబు పొందే కామారి చేత ప్రియవైచిన చోట కపురము చేసే కాశికాపురమునకు ఏడు గడూ బ్రోధైరవ దేవుడు కుంభజన్ ఆయన బ్రహ్మగారి తలకై తుంపేశాడు తుంపేస్తే ఆయన బ్రహ్మగారు బ్రహ్మహత్యా పాతకం పరమశివుడికి పాతకం ఉంటుందా ఆయన విధికి నిషేధానికి అతీతడు కానీ లోకంలో శివుడే చేశాడు కదా మేమెందుకు చెయ్యకూడదు రేపు పొద్దున్న తెలియక జనులు బ్రహ్మహత్యా దోషం చేస్తే కట్టి కుడిపేస్తుంది అందుకని దాని పాపం ఎంత కఠినంగా ఉంటుందో చూపించడానికి తాను బ్రహ్మహత్యా పాతకం పోగొట్టుకోవడానికి చెయ్యవలసిన పాయిశ్చిత్తాన్ని చేసి చూపించాడు ఆ కళ వచ్చి అంటుకుంది పుర్రె ఆ చేతికి అంటుకున్న పుర్రెతోటి కపాల భిక్ష అందరినీ భిక్షాటన చేస్తూ లోకములన్నీ తిరిగాడు తిరిగి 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 ఒక రోజున వైకుంఠానికి వెళ్ళాడు అబ్బా ఇటువంటి అతిథి ఎక్కడ దొరుకుతాడు పూరక రాజు అంటాడు నందుడు దొర్గుడు వస్తే స్కంధంలో అలా గబగబా పరిగెత్తుకొచ్చి లోపలికి పిలిచి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి కూర్చోపెట్టి ఆయనకి ఆతిథ్యం ఇచ్చారు ఆ ఆతిథ్యం ఇచ్చినప్పుడు ఏదో లౌకికంగా ఉండినటువంటి అన్నం పెట్టలేదు భిక్షాన్నంగా ఏం పెట్టారంటే మనోరథము అనబడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అమృతం ఉంటుంది అది ఒక్క వైకుంఠంలో వాళ్ళ దగ్గరే ఉంటుంది ఆ అమృత రసాన్ని పెట్టారు పెడితే ఆ అమృత పాయసం ఆరగించి లక్ష్మి విష్ణువుల చేత అర్చింపబడిన వాడై బయలుదేరాడు అన్ని లోకాలు తిరిగి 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 కాశీపట్టణానికి వచ్చాడు కాశీపట్టణంలోకి ప్రవేశించగానే చేతికున్నటువంటి బ్రహ్మకపాలం మూడి కింద పడి బతలేదు అంటే కాశీపట్టణం అంత గొప్ప పట్టణం అందులోకి వెళ్ళగానే బ్రహ్మహత్య అప్పుడు ఆ లోపలికి వెళ్ళిన తర్వాత శంకరుడు బయలుదేరి వచ్చి ఈ కాశీపట్టణానికి అంతటికీ నిన్ను అధిపతిగా అభిషేకం చేస్తున్నానని కామభైరవుణ్ణి కాశీపట్టణానికి పట్టాభిషేక్ చేశాడు సంరక్షకుడుగా ఆధిపత్యం పొందే కామారిచి అంత అద్భుత రూపాన్ని పొందాడు భైరవ అంటే భైరవ అంటే కుక్కకి భైరవ అని పేరు ఎందుకంటే భయ్య నరుస్తుంది కాబట్టి రవము అంటే శబ్దము భై నరిచి మీద పడుతుంది కాబట్టి భైరవ అంటే కుక్క భైరవుడు వచ్చాడంటే కాదు భైరవ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎవరిని చూస్తే హడిలిపోతామో ఎవరిని చూస్తే భయం వేస్తుందో ఎవరిని చూస్తే ఇక బుద్ధి పని చెయ్యదో అటువంటి భయంకరమైనటువంటి రూపంతో ఉండేటటువంటి వాడికి భైరవ అని పేరు లోకంలో ఎవరైనా సరే బాగా పాపములు చేసి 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 శరీరం విడిచిపెట్టేశారనుకోండి ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు భైరవయాతన అని ఉంటుంది ఆయన క్రోధ రూపంతో వెంటబడతాడు బెత్తం పట్టుకొని ఆయన్ని చూసేటప్పటికి భయపడి చెమటలు కొక్కుతూ పరిగెడతాడు పరిగెత్తి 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 దాహార్తితో యమసతనం దగ్గర అద్విజ్వాలలతో ఉంటుంది తోరణం ఆ తోరణం కింద నుంచి దూరుతాడు కాలిపోతూ ఆ దోషం పోవాలి అంటే కాలభైరవ దర్శనం చేస్తారు కాఠ్మండూలో కాశీపట్టణంలో కాలభైరవ దేవాలయాలు ఉన్నాయి కాలభైరవ దర్శనం చేస్తే భైరవ అని ఆయన వేస్తారు ఓ బెత్తం పెట్టి ఓసారి వీపు మీద కొడతారు అంటే అక్కడతో ఆ పాపాన్ని తీసేస్తారు ఆ చాలా అనుగ్రహముక్తి అలాగే కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణిమ నాడు జ్వాలా తోరణం చేస్తారు కొత్త గడ్డి తీసుకొచ్చి తోరణం కట్టి ఆ గడ్డి అంతా పెట్టి ఆవు నెయ్యి పోసి వెలిగిస్తారు వెలిగించి పార్వతీ పరమేశ్వరుడు పల్లకిలో వెళుతుంటే హరహర హర మహాదేవ శంభో శంకర అంటే భక్తులు కూడా పల్లకీతో వెళ్లి మళ్ళీ వస్తూ ఉంటారు ఎందుకు అలా వెళ్ళి వస్తూ ఉంటారు అంటే నరకలోకానికి వెళ్లి అగ్నితోరణం కింద నుంచి దూరవలసినటువంటి అగత్యాన్ని తీసేసి ఇక్కడే అగ్నితోరణం కింద నీవు అక్కడ చూడక్కర్లేదురా నేను నీకు ఉంటాను బెంగ పెట్టుకోకనే ఆయన నడిచి ఆయన వెనక మనం నడిస్తే ఇంకా అక్కడ అగ్నితోరణం చూడక్కర్లేదు తిన్నగా మంచి లోకాలకు వెళ్ళిపోతాడు దానికోసం ఇక్కడ ఆయన అద్భుతమైనటువంటి జ్వాలాతోరణం చేస్తాడు మనం చేస్తే అనుగ్రహాన్ని శంకరుడి ద్వారా పొందుతా అందుకని భైరవ అంటారు శంకర భగవత్పాదులు కైల కాలభైరవుని యొక్క వైభవం మీద ఒక అష్టకం చేశారు దేవరాజ సేవ్యమాన సూత్రం ఇందు శేఖరం కృపాకరం కాశికా భైరవం ృందాపురా అంటారు ఆయన నారదుడు వంటి యోగి బృందముల ఉంపబడుతూ ఉంటాడు దేవరాజ సేవ్యమాన భావనాంగ్రి పంకజం పావనాంగ్రి పంకజం దేవరాజ్ అంటే ఇంద్రుడు ఇంద్రాల చేత పూజింపబడేటటువంటి పాదపద్మవులు కలిగినటువంటి వాడు వ్యాల యజ్ఞ సూత్రం ఇందు శేఖరం కృపాకరం ఆ చంద్రబింబాన్ని శుక్లపక్షంలో ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖని కొప్పులో ధరించి ఉంటాడు ఆయన వ్యాళయజ్ఞ సూత్రం ఇంగు శేఖరం కృపాకరం నారదాది యోగి బృందిగంబరం ఆయన దిక్కులన్నీ ఆయనకి అంబరములై ఉంటాయి ఆ దిక్కులు అంబరములై ఉన్న మీదట కొత్తగా ఇక వస్త్రాన్ని కట్టుకోడు దిశములతో ఉంటాడు అది ఒకటి అసలు తెలుసుకోవలసిన రహస్యం వేరే ఉంది ఎప్పుడైనా మీరు శివాలయంలోకి వెళ్ళినప్పుడు కాలభైరవ దేవాలయానికి వెళితే బట్ట ఉండదు ఆయన దిగంబరంగా నిలబడి ఉంటాడు ఎందుకు అలా ఉంటాడు అంటే దానికి ఒక కారణం ఉంది అంబరము దేనికి కట్టుకుంటారు అంటే వస్త్రము కట్టుకున్నాడు అన్న మాటకి తాత్వికమైనటువంటి అర్థం ఏమిటి అంటే లజ్జ పొంది ఉన్నారు ఎవరి ఎవరి ఎవరు తనని చూసి సంతోషించాలో వాళ్ళు మాత్రమే సంతోషించాలి తప్ప అన్ని తనని ఇంకొకలా చూడకుండా ఉండడానికి వస్త్రం కట్టుకుంటారు సభాముఖంగా అంతకన్నా మీకు ఇంకా బాగా అర్థం అవడానికి నేను ఒక్కటే మాట చెప్పగలను కోటి రూపాయలు పెట్టి రకరకాల నగలు చేయించుకుని ఒంటి నిండా పెట్టుకుని ఒక స్త్రీ బట్ట కట్టుకోలేదనుకోండి ఏమంటారు లజ్జావిహీన విహీన అంటారు సముద్రపులు దొరికేటటువంటి గుండలతో హారం వేసుకుని ముప్పై రూపాయల చీర కట్టుకుందనుకోండి ఏమంటారు మానవతి అంటారు బట్ట దేనికి కట్టుకుంటారు అంటే ఏ పురుషుడు తనని ఎలా చూడాలో అలాగే చూడాలి భర్త అయితే దాని అవసరం లేదు భర్త కాని వాడు ఇంకొకలా చూడ్డానికి వీల్లేదు అంబరము ధరించి ఉంటారు అంబరము భక్తికి సంకేతం భక్తి అంబరమును కట్టుకుంటారు భక్తి అందరని కట్టుకుంటే పురుషుడి చేత ఆకర్షింపబడతారు ఎవరా పురుషుడు ఒక్కడే పురుషుడు పతి విశ్వశ్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం ఆ భగవంతుడు ఒక్కడే పురుషుడు ఆధ్యాత్మిక సంప్రదాయంలో అందరం స్త్రీలమే మనందరికీ పతి ఆయన ఆయన కొరకు భక్తి అన్న బట్ట కట్టుకుంటాం అసలు పరమేశ్వరుడు ఎవరి కోసం కట్టుకోవాలి ఎవరి పట్ల భక్తితో ఉండాలని ఆయన ఎవరిని పొందాలి ఆయన ఆయన పొందడానికి ఇంకెవరు లేరు అందరూ ఆయన్ని పొందుతారు అందుకే ఆయన బట్ట కట్టుకోవడంటే భక్తి నంబరం ఆయన కట్టుకోకర్లేదు అందుకు దిగంబరు ఆ దిగంబర అన్న మాటను అలా అర్థం చేసుకోవాలి అందుకే యోగి సంప్రదాయంలో ఈ దిగంబర అన్న మాట మీకు కనపడుతూ యోగి బృంద గంబరం కాబట్టిదాది యోగింది కాలభైరవుణ్ణి భజిస్తున్నాను తారకం ప్రభుం త్రిలోచనం కాలకాల భానుకోటి భాస్వరంభవాధి నాధ కాల భైరవం భజీ నేను అష్టగా అంతా ఎక్కడ చెప్తాను భాను కోటి భాస్వరం కోటి మంది సూర్యులు ఉలయిస్తే ఎలా ఉంటుందో ఆయన కాంతి ఎలా ఉంటుంది భవాబ్ తారకం ప్రభుం సంసారం అనే సముద్రాన్ని దాటించేస్తాడు ఆయన పాదాలు పట్టుకుంటాడు నీలకంఠమీప్సికంత్రిలో జనం నీలకంఠుడై హలహలక్షణం చేసినటువంటి శంకరుడై లోకములను అనుగ్రహించగలిగిన వాడై భక్తజనుల యొక్క ఈప్సితములను తీర్చగలిగిన వాడై ఉంటాడు నీళ్ళ కంట మిత్రిలో చెల్లం కాలకాల చేతిలో అక్షమాల పట్టుకుని జ్ఞానాన్ని ఇవ్వగలిగిన వాడయి ఉంటాడు అందుకే అక్షమాల అంటే ధ్యాన స్థితిని కటాక్షిస్తాడు పుస్తకాలు చదవడం గొప్ప కాదు ధ్యానం చేయగలిగి ఉండాలి ఆ మనస్సు చెప్పినప్పుడు మాట వినాలి పిలవగానే మనస్సు వెనక్కి ఎవరిని చూడమంటున్నానో వాళ్ళని చూడాలి రా చూడు పార్వతీ పరమేశ్వరుల పాదత్వం ద్వారా అనేటప్పటికీ అది గబగబా వచ్చి కూర్చుని చూడడము అలవా తవ్వాలి మనసు ఎలా వినాలి అంటే కుక్క మాట విన్నట్టుగా వినడం ఎద్దు మాట విన్నట్టుగా వినడం మనసుకి రావాలి కుక్క చూడండి అన్నాను అనుకోండి పరిగెత్తుకు వస్తుంది కుక్క పిలిస్తే వచ్చినట్టు ఎద్దు చూడండి కొత్తగా గిత్తని బండి కట్టారనుకోండి బండి ఎత్తి పట్టి రైతు దా దా అంటే అది రాదు బలవంతంగా తీసుకొచ్చి కాడి మెడ మీద పెట్టారనుకోండి తోసేస్తుంది అటుపోతుంది ఇటు పోతుంది నాలుగు మాట్లు అలవాటు చేసి కొట్టి దుక్కి దుమ్మించి చేశాడు అనుకోండి ఆ తర్వాత రైతు ఇక ఎత్తు దగ్గరికి వెళ్ళాడు వచ్చి ఆ బండి కాడి పట్టుకుని ఇలా పైకి ఎత్తి పట్టుకుంటాడు ఇలా ఎత్తి పట్టుకుని ఆ రెండు కాడి ఇలా సమానంగా వస్తుంది అంటాడు రెండెద్దులు నిద్రపోతున్నవి లేచి ఒడ్డు విరుచుకొచ్చి మెడ పెట్టేస్తాడు పిలవలేదు ఆయన ఏమి దా అని కూడా అనలేదు అంటే చాలా రెండు ఎద్దులు వచ్చాయి అలా అన్నంత మాత్రం చేతనే ఎద్దులు వచ్చేస్తూ ఉంటే సాధన చేత మనసు వెనక్కి రావడం రావద్దు రావాలి అలా వచ్చేటట్టు చెయ్యగలిగిన వాడు సాధనా బలాన్ని అనుగ్రహించగలిగిన వాడు కాలభైరం కాలస్వరూపంతో ఉంటాడు అందుకే కాలకాల మంబు

వైరాగ్యము జ్ఞానము చిట్ట చివర మోక్షము ఆయన అనుగ్రహిస్తారు ప్రత్యేకించి మార్గశీర్షమాసం చతుర్దశి అష్టమి మంగళవారం ఆదివారం ఇటువంటివి కాలభైరవుడి గురించి వినడానికి అత్యుత్తమమైనటువంటి రోజు